వందేళ్ల చరిత్ర కలిగిన అతి పురాతన రామాలయంలో జరగనున్న సీతారాముల కళ్యాణ మహోత్సవాల గోడపత్రికల పోస్టర్ను పాడేరులో ఆవిష్కరించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం సుండ్రుపుట్టు గ్రామంలో కొలువై ఉన్న అతి పురాతన రామాలయంలో ఏప్రిల్ ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఉత్సవాల నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సోమవారం శ్రీ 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 సీతారాముల కళ్యాణ మహోత్సవాల గోడపత్రికల పోస్టర్ను నిర్వాహకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ ఉత్సవాల మూడు రోజులు అశ్లీలతకు తావు లేకుండా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. కళ్యాణ మహోత్సవాలకు విచ్చేసేవారు ముందుగా తమ పేర్లను నమోదు చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామ జిల్లా పాడేరు మండలం సుండ్రుపుట్టు గ్రామం అండి. అలాగే శ్రీ శ్రీ సీతారామ మరి కళ్యాణ మహోత్సవం సందర్భంగా మరి మూడు రోజుల కార్యక్రమం అనేది ఉంటుంది. మొదటి రోజు దేవుళ్ళకి స్నానాలు ఉంటుందండి. అదేవిధంగా రెండో రోజు కళ్యాణ మహోత్సవం కళ్యాణం జరుపుతాము. అదేవిధంగా అదే రోజు మధ్యాహ్నం భారీ అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఉంటుంది. భక్తులు యాభై మంది కూడా వచ్చి విచ్చేసి ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మూడో రోజు అతి భారీగా మరి రాముల వారు ఊరేగింపు కార్యక్రమం కూడా మూడో రోజు ఉంటుంది. అదేవిధంగా బల్ల వేషాలు, శక్తి వేషాలు, అనేక రకమైన బాణసంచ ఇవన్నీ కూడా ఉంటుంది. అందరూ కూడా గ్రామస్తులు అందరూ కూడా అలాగే పాడేరు పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి విజ విజయవంతం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం పాడేరు మేజర్ పంచాయతీ సుండ్రుపుట్టు గ్రామంలో పురాతనంగా వెలిసి ఉన్నటువంటి శ్రీ సీతారామ ఆలయంలో ఐదు, ఆరు, ఏడు తేదీలలో ఏప్రిల్ నెలలోని జరగనున్నటువంటి శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాల సందర్భంగా ఈరోజు గ్రామ పెద్దల సమక్షంలోనే పోస్టర్ల ఆవిష్కరణ జరిగింది. కావున మా ఈ కార్యక్రమాలకు శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మా ఈ కార్యక్రమాలకు విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మా గ్రామం తరపున, మా కమిటీ తరపున, అందరి తరపున మేము కోరుకుంటున్నాం. మా ఈ మూడు రోజుల కార్యక్రమాల్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించదలిచాము. ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాల్లో ఎటువంటి ఆశ్లీలత లేకుండా కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరు కూడా చూడ్డానికి ఏంటంటే మా యొక్క ఈ కార్యక్రమాలను మేము జరపనున్నాము. తద్వారా ఈ కార్యక్రమాలకు ఎవరైనా చందాదారులు కానీ ఎవరైనా విరాళదాతలు ఇవ్వాల్సినటువంటి విరాళాలు ఏమైనా ఆలయం వద్దకు వచ్చి కమిటీ సభ్యుల్ని సంప్రదించాల్సి సంప్రదించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే కళ్యాణ కళ్యాణ మహోత్సవాలకు కళ్యాణానికి చేయించుకోవడానికి కూడా ఎవరైనా భక్తులు ఆసక్తిగా ఉన్నట్లయితే కమిటీ సభ్యుల్ని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాము.